Hi friends, hello, welcome back to my channel. మన తలరాతను విధి ముందే రాస్తే మరి కష్టపడి ప్రయత్నాలు ఎందుకు? సరే, తలరాత లేదా విధి అనేది ఉంది అనుకుందాం. ఒక స్టూడెంట్ ఖచ్చితంగా ఫెయిల్ అవుతాడు అని అతని తలరాత అని తెలిసింది అనుకోండి, అసలు ఆ విద్యార్థి కనీసం ఆ పరీక్ష రాస్తాడా? ఇక ఒక వ్యక్తి ఖచ్చితంగా ఫలానా రోజున చనిపోతాడు అని తెలిస్తే అతనికి బ్రతుకు మీద ఆశ ఉంటుందా? కర్మను ఆచరించు కానీ ఫలితాన్ని ఆశించకు అనేది గొప్ప సందేశం. ఇంకా తలరాతలు చేతిరాతలు అని కూర్చుంటే ఎలాగండి? బతుకు మీద ఆశతో ముందు అడుగు వేయడమే. ఇంకా తేలిక భాషలో చెప్పాలంటే తలరాత అనేది మీరు ముందు జన్మలో దాచిపెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్. అది మీరు తీసుకున్న జన్మలో అవసరమైనంత తీసుకుని దాచిపెట్టుకుంటారు. పాపపుణ్యాలు కర్మలు కొద్ది వరకు మన జీవితాన్ని నడిపిస్తాయి కానీ పూర్తిగా కాదు. మానవ ప్రయత్నంలోనే అన్ని పనులు నెరవేరుతాయి. దానికి తోడుగా మనల్ని నడిపిస్తున్న ఆ దైవశక్తి మనల్ని ఆ దిశగా ముందుకు నడిపిస్తుంది. మన ప్రమేయం లేకుండా చాలా వరకు పనులు జరగవు. మనం చిత్తశుద్ధితో చేసే పనే మనల్ని ముందుకు నడిపిస్తుంది. అదే తప్పనిసరిగా అనుభవించాల్సిన అవసరం ఉంటే అది మనకు అనుకోని అవాంతరాల్లా ఎదురవుతాయి. అప్పుడు మనం నమ్ముకున్న ఆ శక్తి మనల్ని ఆ అవాంతరాల్ని దాటేంత శక్తితో మనల్ని ముందుకు వెళ్ళేలా చేస్తుంది. మన తలరాత ఎప్పుడో నిర్ణయించబడింది అని అనుకోవడం అనే కాన్సెప్ట్ జ్యోతిష్యానికి దగ్గరలోనే ఉన్నది. కానీ జ్యోతిష్యం నిజానికి కర్మను తక్కువ చేయదు. అంటే ముందే రాసిన దాన్ని మనం మనకు అనుగుణంగా మార్చుకోవచ్చు మన ప్రయత్నంతో. కొంచెం కష్టమే కానీ అసాధ్యం కాదు. మన పురాణ కథలన్నీ పురుష ప్రయత్నాన్ని సమర్థిస్తాయి కదా. సతీ సావిత్రి తన పాతివ్రత్యంతో భర్త మరణాన్ని తిరిగి రాయలేదా? చాలామందికి ఉన్న దురాభిప్రాయం జ్యోతిష్యం మనిషిని కట్టేస్తుందని కాదు. మీ జీవితంలో ఎదురయ్యే సమస్య ముందే తెలుసుకుని దాన్ని నివారించే ప్రయత్నం చేసే సాధనం మాత్రమే. అంతేకాని మీ జన్మ ఇంతే, ఇలాగే బ్రతకండి అని మాత్రం కాదు. బ్రహ్మదేవుడి గురించి తపస్సులు చేసి వరాలు పొందిన వారు ఉన్నారు పురాణాల్లో. అంటే విధిరాతను మనం సరైన ప్రయత్నంతో మార్చుకోవచ్చు అనేగా. అయితే మనకు జరిగేవన్నీ విధివల్లే అని ఊరుకొని ఉంటామా? మనం చేసే ప్రయత్నం లోపం లేకుండా చేస్తాము. అందులో జ్యోతిష్య శాస్త్రం సహాయం తీసుకోవడం ఒకటి. అది మనకు ముందు వచ్చే దారిని చూపి తగిన విధంగా వెళ్ళేందుకు సహాయపడుతుంది. దీనికి సరిగ్గా శాస్త్రం తెలిసిన ఉపాసన పరుడు అయి ఉండాలి. జ్యోతిష్యం సహాయంతో మన విధిని ఎలా ఎదుర్కోవాలో చక్కగా చెప్పవచ్చు.
ఉదాహరణకు ఉరుములు మరియు తుఫాను అంచనా వేస్తే ఎక్కువ నష్టం లేకుండా దాన్ని అధిగమించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇక్కడ మనం తుఫానుని ఆపలేకపోవచ్చు. అదేవిధంగా గ్రహాలు మన జీవితంలో సంభావ్య ప్రయోజనాలు మరియు లోపాలను సూచిస్తాయి. గ్రహాల నియామకాలు మరియు వాటి గమనాల యొక్క పరిజ్ఞానం మన జీవితంలో మంచి సమయాలను మరియు చెడు సమయాన్ని తెలుసుకోవడానికి సహాయపడుతుంది. తలరాత అంటే దానిని మన జీవితంలో జరగబోయేది అనే అర్థంలో తీసుకోవాలి. ఫలితం మన చేతుల్లో లేనప్పుడు సాధారణంగా ఇలా వాడుతూ ఉంటాము. అందుకే మనం సాధారణంగా మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అంటాము. ఆ బ్రహ్మ నా తలరాతను ఇలా రాశాడు అంటే బ్రహ్మ పెన్ను లేదా పేపర్ లేకుండా మన తలరాతపై రాస్తాడు అని భావించకూడదు. అయినా మన చేతుల్లో లేనిది ఏమీ ఉండదు. మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు, మీ క్యారెక్టర్ మీ జీవితాన్ని, మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఏ తలరాత అయినా మీ స్వహస్తాలతో మీరు రాసుకున్న భాషలోనే ఉంటుంది. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.